Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. భక్తుడు ప్రవక్త అయినటువంటి దావీదు గారు వ్రాసినటువంటి కీర్తనల గ్రంథంలో నుండి 16వ సంకీర్తన 11వ వచనం మనం చదువుకుందాం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, మీకు నమస్కారములు తండ్రి. నేటి దినమున ఈ సమయంలో నీ వాక్యం చదివి ధ్యానించుటకు నిదుట కనబడుచు ఉన్నాము. నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపండి. మా శరీరమును, ప్రాణమును, ఆత్మను మీ స్వాధీనంలో ఉంచుకొనండి. నీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడండి. వచ్చుచున్న మీ రాకడికి మమ్మలను సిద్ధపరచుకొని మహిమనొందుకొనుమని ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక.
ఆమేన్. అందరికీ మరణాత. ప్రియ దేవుని పిల్లలారా, చదవబడినటువంటి వాక్య భాగము మనము అనేక పర్యాయములు మరి వినుచున్నటువంటిది, ధ్యానించినటువంటిది అయినప్పటికీ ఇది మన జీవితమునకు అత్యవసరమైనటువంటిది గనుక మనము నేటి దినమున ఈ వాక్య భాగమును ధ్యానిస్తూ ఉన్నాం. దీనిలో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే దైవ సన్నిధిని గూర్చిన సంగతి అన్నమాట. దీన్ని ఆధారం చేసుకొని మనము ధ్యానించబోతున్నటువంటి అంశము దైవ సన్నిధి సప్త ఫలములు అని. సప్త ఫలములు అని అంటే 7 ఫలములు అని అర్థం. దేవుని సన్నిధి వలన 7 ఫలములు మనకు లభిస్తాయి లేక పొందుకోగలుగుతాము అనేటువంటి విషయాన్ని మనము నేటి దినమున వాక్యం ద్వారా ధ్యానం చేయబోతూ ఉన్నాం. అంశము మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. అదేమిటి అని అంటే దైవ సన్నిధి సప్త ఫలములు అని. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మొదటిగా మనము వాక్య భాగములోనికి వెళ్ళే ముందు ఒక మాట మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. అదేమిటి అని అంటే దైవ సన్నిధి అనంటే దేవునితో మనము కలిసి ఉండుట, అంటే దేవుని ఎదుట ఉండుట, దేవుని సహవాసములో ఉండుట. ఇది మనం ఎరిగినటువంటి వారమే. నేను ఇంకొక మాట ఏం చెప్పుచూ ఉన్నాను అని అంటే దైవజనులు దేవదాసయ్య గారు చెప్పిన మాటను మరి ఆధారం చేసుకొని మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని తలంపు కలిగి ఉండుటయే మరి దైవ సన్నిధి అయ్యున్నది. అయ్యగారు చెప్పినటువంటి వివరణలో, అయ్యగారు చెప్పినటువంటి మాట ద్వారా ఈ మాటను మీకు తెలియజేస్తున్నాను. దైవ తలంపు అనగా దేవుని తలంపు కలిగి ఉండుటయే దేవుని సన్నిధి కలిగి ఉండుట. మనము దేవునితో దగ్గరగా ఉండి సహవాసం చేస్తూ ఉన్నటువంటి దానిని దైవ సన్నిధి, లేక దేవుని ఎదుట మనము ఉన్నటువంటి దాన్ని దేవుని సన్నిధి అని ఎలాగో చెప్పుకొంచున్నామో, అలాగే దేవుని తలంపు కలిగి ఉంటే కూడా మనము దేవునితో కలిసి ఉన్న వారము అవుతున్నాము అనేటువంటి విషయము అయ్యగారు తెలియపరచిన వారై ఉన్నారు. దాన్ని ఆధారం చేసుకొని ఈ సప్త ఫలములను గూర్చి కొన్ని సంగతులు మీకు తెలియచేయబోతూ ఉన్నాను. కాబట్టి మరి అయ్యగారు చెప్పినటువంటి ప్రసంగములో నుండి మరి క్లుప్తంగా ఈ విషయాలు మీకు చెప్పుట అనేటువంటిది చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలని, తర్వాత మీరు వీటిని విస్తారంగా ధ్యానించాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. మొదటిగా ప్రియ దేవుని పిల్లలారా, మరి దేవుని తలంపు లేక దేవుని ఆలోచన, దేవుని సన్నిధి మనము కలిగి ఉండుట వలన, అనగా దేవునితో మనము కలిసి ఉండుట వలన, దేవుని ఆలోచన కలిగి ఉండుట వలన, దేవుని తలంపు కలిగి ఉండుట వలన, దేవుని ఎదుట దేవుని సహవాసములు మనము ఉండుట వలన మనకు కలిగేటువంటి 7 ఫలములలో మొదటిది ఏమిటి అని అంటే మనము దైవ స్నేహము కలిగిన వారము అవుతాము. దేవునితో స్నేహము చేసేటువంటి గొప్ప ఫలము మనము పొందుకొనగలుగుతాము. ఈ దైవ ఆలోచన, దైవ తలంపు, దైవ సహవాసమునకు, దేవునితో స్నేహము కలిగి జీవించుటకు మరి ఆధారమవుతూ ఉన్నది. అలాగే మనం చూస్తే యాకోబు గారి పత్రిక 2వ అధ్యాయము 23వ వచనంలో మనం చూసినట్లయితే అబ్రహాం గారిని గురించినటువంటి విషయం అక్కడ తెలియజేస్తూ, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను, అందువలన దేవుడు ఆయనను స్నేహితుడు అని పిలిచెను అనేటువంటి విషయాన్ని అక్కడ మనం చూస్తాం. కాబట్టి దైవ తలంపు కలిగినటువంటి ఈయన దేవునితో మరి దేవుడు చెప్పింది చేస్తున్నటువంటి వాడుగా ఉండటం వలన దేవుని స్నేహితుడుగా పిలువబడిన వాడై ఉన్నారు. ఇక్కడ మరి అబ్రహాము గారేమో దేవుడు చెప్పింది చేసి చెప్పిన చోటికి నడిచినటువంటి వారుగా ఉన్నారు. మరి మోషే గారును అలాగే లాజరు గారు వీరు దేవునితో నడుచుచు దేవుడు చెప్పింది చేస్తూ మరి జీవించినటువంటి వారుగా ఉన్నారు. మరి దేవుని తలంపు కలిగి ఉండుట, దేవుని ఆలోచన కలిగి ఉండుట, దేవుని స్నేహితులుగా మనము జీవించడానికి దేవుడు చెప్పింది చేసేటువంటి జీవితము, ఆయన ఇచ్చేది పొందుకునేటువంటి జీవితము, ఆయనతో కలిసి నడుచుట ద్వారా మనం అనేకమైనటువంటి కార్యములు, దైవ కార్యములు జరిగించగలిగినటువంటి జీవితము మనము అనుభవించే వారము కాగలుగుతాము అని స్పష్టంగా మనకు పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తూ ఉన్నది. ఇంకా మనము చూసినట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, ఆదికాండము 17వ అధ్యాయము మొదటి వచనములో చూసినట్లయితే ఆయన సర్వశక్తి గల దేవుడై ఉన్నారు, సర్వశక్తి గల దేవుని సన్నిధిలో నేనున్నాను అనేటువంటి మాట అక్కడ వ్రాయబడుతున్నది. ఇక్కడ అబ్రహాము గారు, ఇస్సాకు గారు, యాకోబు గారు సర్వశక్తి గల దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారు, దైవ తలంపు కలిగినటువంటి వారు, దేవుని సహవాసము చేస్తున్నటువంటి వారు, దేవునికి స్నేహితులుగా ఉన్నటువంటి వారు. దేవుడు వీరిని గురించి మాట్లాడినటువంటి మాట ఏమిటి అంటే, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని ఆయన తన గురించి పరిచయము లోకానికి చేసుకున్న వారు ఉన్నారు. అంటే దైవ సన్నిధి ఎవరు కలిగిన వారు ఉన్నారంటే దేవునితో ఎవరైతే కలిసిన వారుగా, దైవ తలంపు, దైవ ఆలోచన కలిగిన వారు, దేవుడు చెప్పింది చేసేవారుగా ఎవరు ఉంటున్నారో వారికి ఆయన దేవుడు అని తెలియజేసుకుంటూ ఉన్నారు. ఈ లోకంలో ఉన్నటువంటి మనము దైవ ఆలోచన, దైవ తలంపు, మనం దైవ సన్నిధి కలిగిన వారమే, ఆయన చెప్పింది చేస్తున్న వారంగా మనము జీవించిన వారమైతే మనము ఆయన ప్రజలముగా ఉండగలుగుతాము. ఆయన మనకు దేవుడుగా ఉండేవారై ఉన్నారు. ఆ రోజున అబ్రహాము గారి గురించి, ఇస్సాకు గారి గురించి, యాకోబు గారి గురించి దేవుడు ఎలాగైతే చెప్పిన వారు ఉన్నారో మన గురించి కూడా దేవుడు మరి పరలోకంలో చెప్పేవారుగా ఉంటారు. ఆయన అంత్య తీర్పు తీర్చు సమయమందు ఇదిగో వీరు భూలోకమందు వారి జీవితములో మరి నా తలంపు కలిగిన వారుగా, నా ఆలోచన కలిగిన వారుగా, నా చిత్తము నెరవేర్చిన వారుగా, అనగా నేను చెప్పింది చేస్తున్న వారుగా వీరు ఉన్నారు. నాతో స్నేహ జీవితము గడిపిన వారుగా ఉన్నారు. నేను వారితో, వారు నాతో కలిసి నడిచి జీవించిన వారంగా ఉన్నాము. వీరు నా స్నేహితులు, వీరి దేవుడను నేను, వీరు నా ప్రజలు అని ప్రభు మన గురించి చెప్పగలిగేటువంటి జీవితము ఇక్కడ మనము ఈ దైవ సన్నిధి ద్వారా సంపాదించుకోగలుగుచూ ఉన్నాము. ఇది మనము కలిగి ఉండవలసినటువంటి సంగతి, అనుభవ జీవితము అనేది మనము గ్రహించుకోవాలి, పాటించాలి అంటూ ఉన్నాను. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, ఇంకా చూస్తున్నట్లయితే హోషియా గ్రంథము 13వ అధ్యాయము 5వ వచనములో చూస్తే, నిన్ను స్నేహించిన వాడను నేనే అనే మాట అక్కడ మాట్లాడారు. యోహాను గారు సువార్త 15వ అధ్యాయం 14వ వచనంలో చూసినట్లయితే, మీరు నా స్నేహితులై ఉందురు అనే మాట మాట్లాడిన వారుగా ఉన్నారు. కాబట్టి దేవుడు మనతో స్నేహం చేశాను అనేది చెప్పుకొనుట, మీరు నా స్నేహితులై ఉన్నారు అనేటువంటి విషయము అక్కడ మన గురించి సాక్ష్యమిచ్చుట అనేది మనము ఇక్కడ దైవ సన్నిధి ద్వారా సంపాదించుకొనవలసిన వారమై ఉన్నాం. క్రైస్తవులము, విశ్వాసులము, ప్రార్థన చేసుకునే వారము అని చెప్పుకున్నంత మాత్రాన సరిపోదు. దైవ సన్నిధి అనుభవ జీవితము, దేవునితో దైవ తలంపుతో దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ జీవించే జీవితము మనం కొనసాగించవలసిన వారమై ఉన్నాము అనేది గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే మరి దీన్ని ఇంకా బాగా మనము అర్థం చేసుకొనడానికి అయ్యగారు చెప్పినటువంటి మాటల్లో నుండి ఒక మాటను తీసుకొని దాన్ని మీకు మరి తెలియపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అదేమిటి అనంటే, మందలేని కాపరి కాపరే కాడు, మరి సేద్యము చేయని రైతు రైతే కాడు, యుద్ధము చేయని సిపాయి సిపాయే కాడు, వర్తకము లేని వ్యాపారి వ్యాపారే కాడు, పిల్లలను కనని తల్లి తల్లే కాదు, చదువు చెప్పని పంతులు పంతులే కాదు, రాజ్యమేలని రాజు రాజే కాదు, సారము లేని ఉప్పు ఉప్పే కాదు, వెలుగులేని దీపము దీపమే కాదు, శిల్పి కాని శిల్పి శిల్పియే కాదు, దేవుడు లేని గుడి గుడే కాదు, సంఘము లేని పాస్టరు పాస్టరే కాదు, సన్నిధి లేని కాపరి కాపరే కాదు. ఇన్ని విషయాలు మనం వినిన తరువాత మనకు అర్థమవుతూ ఉన్నటువంటి సంగతి ఏమిటి అని అంటే, దేవుని సన్నిధి, దేవుని సహవాసము చేయనటువంటి మరి మనిషి దేవుని రాజ్యములోనికి చేరడానికి అర్హతను పొందుకోలేడు. విశ్వాసిగా ఉంటున్నానని చెప్పుకున్నటువంటి వాడు దైవ సన్నిధి సహవాసానుభవ జీవితం లేకపోతే విశ్వాసే కాడు అనేది. కనుక ప్రియ దేవుని పిల్లలారా, దైవ సన్నిధి సప్త ఫలములు అనే అంశములో మనము దేవునితో స్నేహము అనేటువంటిది సంపాదించుకుంటాము, ఇది ఫలమై ఉన్నది అనే సంగతిని మనము చూస్తూ ఉన్నాం. అలాగే రెండవదిగా చూస్తున్నట్లయితే సహాయము, దైవ సహాయము, దైవ సన్నిధి, దైవ తలంపు దేవుని సహాయమును మనకు ఇస్తుంది. ఇది షడ్రకు, మేషాకు, అబేద్నెగోల యొక్క జీవితంలో మనం అక్కడ చూడగలుగుతాము. దానియేలు గారి జీవితంలో మనం చూడగలుగుతాము. వారు దైవ తలంపు కలిగిన వారుగా ఉన్నారు. వారు దైవ సహవాసమునకు మరి అనుదినము జీవితమును గడిపిన వారుగా ఉన్నారు. కాబట్టి అగ్నిగుండములో వేయబడినప్పటికీ కూడా వారు దైవ తలంపును కలిగిన వారుగా ఉన్నారు. సింహముల బోనులో దానియేలు గారు వేయబడినప్పటికీ కూడా వారు దైవ తలంపు కలిగినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి దేవుడు వారికి విజయాన్ని ఇవ్వడము, క్షేమాన్ని ఇవ్వడము, మేలు చేయడము అనేటువంటిది జరిగింది. కాబట్టి సహాయము అనేటువంటిది అవసరమైనటువంటి సమయములో మనము దేవుని దగ్గర నుంచి పొందుకోవాలి అని అంటే, దేవుని సహాయము అనుభవించే వారంగా ఉండాలి అని అంటే, దేవుని తలంపు కలిగిన వారంగా, దేవుని సహవాసము చేసేవారంగా, దేవుని సన్నిధి మనము కలిగిన వారంగా ఉండాలి అనేటువంటి విషయము తెలియచేయబడుతూ ఉన్నది. కాబట్టి మనం దేవుడు మనకు సహాయం చేయాలి, సహాయం చేయాలి అని అనుకుంటాము. కానీ దేవుని తలంపు కలిగినటువంటి వారంగా, దేవుడు చెప్పింది చేసేవారంగా, దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఉండేవారంగా ఉండలేకపోతున్నాం. అలా ఉండగలిగితే మనము దేవుని సహాయము అనేది ఫలముగా మనము పొందుకొనగలుగుతాం. మూడవదిగా చూసినట్లయితే దేవుని సంపద. దేవుని సంపద దైవ సన్నిధి వలన మనకు లభిస్తూ ఉన్నది. ఇది ఒక ఫలముగా మనకు లభిస్తూ ఉన్నది. మరి ఈ దేవుని సంపద అనేటువంటిది ఫలముగా మనకు లభించేటువంటి విషయం మనము చూసినట్లయితే యోబు గారి గ్రంథము 13వ అధ్యాయము 15వ వచనములో మనం చూస్తే అక్కడ యోబు గారు, నేను మరి చచ్చిపోయినా సరే, అంటే దేవుడు నన్ను మరి చంపినా సరే నేను ఆయన సన్నిధి కొరకు కనిపెట్టుకొని ఉంటాను అనేటువంటి మాట మాట్లాడినటువంటి వారు ఉన్నారు. ఇక్కడ ఈ కనిపెట్టుకొని ఉండడము అనేటువంటిది దేవుడు మనకిచ్చే సంపదను పొందుకొనడానికి అర్హత అయి ఉన్నది. అంటే దైవ తలంపు మరణములో కూడా కలిగి ఉండడము, మరణాంతరము కూడా కలిగి ఉండడము, ఈ సంగతులను మనం జాగ్రత్తగా అనుభవంలోనికి తెచ్చుకొనడానికి ప్రయత్నం చేయాలి. అయ్యగారు మరి ఆ దైవజనులైన దేవదాస్ అయ్యగారు యోబు గారిని గురించి ఈ విషయంలో మాట్లాడుతూ అన్నారు, యోబు గారు బూడిదపరుచుకొని కూర్చున్నటువంటి వారుగా ఉన్నారు, కానీ ఆ బూడిదపరుచుకొని కూర్చుండుటలోని దైవ సన్నిధి అనుభవం కలిగిన వారై ఉన్నారంటే అక్కడ కూర్చున్నా కానీ దేవుడు నాతో ఉన్నారు, నేను దేవునితో ఉన్నాను, దేవుడు నేను కలిసి ఉన్నాము అన్నటువంటి మరి హృదయము కలిగిన వారై ఉన్నారు. దాన్ని దైవ సన్నిధి అంటున్నాం. కాబట్టి ఆయన బూడిదపరుచుకుని కూర్చుని ఉన్నప్పటికీ కూడా దైవ సన్నిధి అనుభవం కలిగి ఉన్నటువంటి వాడుగా ఉండడాన్ని బట్టి ఆయన మరి దైవ సంపదను, దేవుని సంపదను సంపాదించుకున్నటువంటి వారు ఉన్నారు. రెండింతలుగా దేవుడు సంపదనివ్వడం అనేటువంటిది చేయడము, సంతానమును ఇవ్వడము, తిరిగి తాను పోగొట్టుకున్నదంతా రెండంతలుగా పొందుకోవడము, దేవుని సంపద అనేటువంటిది అనుభవించగలగడము దైవ సన్నిధి వలన, దైవ ఆలోచన వలన, దైవ తలంపు వలన యోబు గారు మరి పొందుకోగలిగారు. కాబట్టి మనము దేవుని దగ్గర నుంచి సంపదను పొందుకోవాలి అని అంటే దైవాలోచన, దైవ తలంపు, దైవ సన్నిధి మనము కలిగి ఆయన చెప్పింది చేయగలిగేటువంటి వారంగా ఉండాలి. అందుకే దైవజనులు దేవదాసయ్య గారు బైబిల్ మిషన్కి మూల సిద్ధాంతముగా ఆయన మీతో చెప్పినది చేయుడి అనేటువంటిది ఏర్పాటు చేస్తున్న వారుగా ఉన్నారు. దేవుడే ఆయన ద్వారా ఆ మాటను మనకు పరిశుద్ధ గ్రంథమందు వ్రాయబడిన మాటని సిద్ధాంతంగా మనకు ఏర్పరిచిన వారుగా ఉన్నారు. కాబట్టి దేవుడు చెప్పింది చేయడము అని అంటే దైవ తలంపు కలిగి ఉంటే చేయగలుగుతాం. ఇది యోబు గారు సంపద అనే ఫలమును పొందుకొనడానికి ఉపయోగపడింది అనేది మనము గ్రహించుకోగలుగుతున్నాం. అలాగే నాలుగవదిగా చూసినట్లయితే దైవ సన్నిధి అనేటువంటిది సృష్టి యొక్క తాళమును మనకు ఇచ్చేది అయ్యున్నది అని. అంటే సృష్టికి దేవుడు తాళం వేసి ఆ తాళం చెవిని మనకు ఇస్తారు. ఎప్పుడు? దైవ సన్నిధిలో మనం ఉన్నప్పుడు. దీనికి సంబంధించినటువంటి విషయం కనుక మనము ఉదాహరణగా చూడాలి అని అనుకుంటే రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయములో మరి ఏలియా గారిని గుర్చినటువంటి విషయాలు, ఆయన దేవుని ఘనపరుస్తూ చేసినటువంటి కార్యముల విషయం మనము అక్కడ తెలుసుకొనగలుగుతాం. మరి ఈయన పందెం వేసిన వాడుగా ఉన్నారు. దేవుని సన్నిధిలో దేవుని ప్రవక్తగా నేను ఒక్కడిని మాత్రమే ఉన్నానని చెప్పిన వారు ఉన్నారు. దేవుని ఘనపరుస్తూ ఈయన అక్కడ మరి దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు తాళము తీసిన రీతిగా ఆకాశము నుండి అగ్ని అనేటువంటిది వచ్చి దహన బలిపీఠం మీద ఉన్నటువంటి ఎద్దు మాంసమును దహించి వేసినటువంటిదిగా ఉన్నది. నీటిని ఆ బలిపీఠం యావత్తును బూడిద చేసినటువంటిదిగా ఉన్నది. కాబట్టి తాళము వేయుట తీయుట అనేటువంటిది ఏలియా గారికి దేవుడు ఈ తాళమును ఇచ్చారు అనేటువంటి విషయం అయ్యగారు తెలియపరిచిన వారు ఉన్నారు. ఇది ఎలాగో ఈ ఫలము అనేటువంటిది ఎలాగో వచ్చింది ఏలియా గారికి అని అంటే, ఆయన దైవ సన్నిధి అనేటువంటిది నిత్యము అనుభవించిన వాడుగా, దైవ ఆలోచన, దైవ తలంపు కలిగిన వాడుగా, దేవుడు చెప్పింది చేయడానికి, దేవుని కొరకు జీవించడానికి మరి తన జీవితము నడిపించుకున్న వారుగా ఉన్నారు. తద్వారా దేవుడు ఫలములను ఇచ్చినటువంటి వారుగా ఉన్నారు. అలాగే మనం ఐదవదిగా చూసినట్లయితే మరి జయము ఆయుష్ వచ్చుట అనేది, జయము ఆయుష్, ఇది హిజ్కియా గారి విషయంలో మనం చూస్తే రాజుల రెండవ గ్రంథం మందు మనం చూసినప్పుడు మరి దేవుడు హిజ్కియా గారికి మరి ఆయుష్కాలాన్ని ఇచ్చారు, జయమును కూడా ఇచ్చారు. ఎలాగో పొందుకొనడానికి కారణం ఏంటంటే ఈయన దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. అంటే ప్రార్థనను బట్టి జయము వచ్చింది, ఆయుష్ పెరిగింది. దైవ సన్నిధి వలన ఈ ఫలము తాను పొందటం అనేటువంటిది జరిగింది. కనుక మనము దైవ సన్నిధి వలన ఫలములు పొందుకోగలుగుతాము అనేటువంటిది గ్రహించుకోవాలి. ఆరవదిగా చూసినట్లయితే సౌందర్యము, దైవ సౌందర్యం అని దేవుని ద్వారా వచ్చేటువంటి సౌందర్యము. అపోస్తల కార్యముల గ్రంథము 7వ అధ్యాయము 20వ వచనములో మనం చూసినప్పుడు మరి అతడు సౌందర్యము కలిగిన వాడై ఉన్నారని మోషే గారిని గురించినటువంటి విషయం, బాలుడిగా ఉండి సౌందర్యము కలిగిన వాడుగా ఉన్నారు అనేటువంటి విషయం అక్కడ మనం చూస్తాం.
అలాగే నిర్గమకాండములో 34వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన దేవుని సన్నిధిలో మరి 40 దినములు ఉండి ఆ సన్నిధి కాంతి చేత నింపబడిన వాడై ముఖము ప్రకాశిస్తున్నటువంటి వాడుగా మరి క్రిందికి దిగివచ్చిన వాడు ఉన్నాడు. దైవ సౌందర్యము, దేవుని సౌందర్యము, దేవుని సన్నిధి వలన ఆయనకు ఫలముగా లభించినది. కాబట్టి దేవుని సన్నిధి మనకు ఫలములను ఇస్తుంది. ఇక్కడ వీరు రకరకాలైనటువంటి ఫలములను దైవ సన్నిధి ద్వారా సంపాదించుకున్న వారుగా ఉన్నారు. కనుక మనం సంపాదించుకోవాలి అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఏడవదిగా మనం చూసినట్లయితే మొదట మనం చదువుకున్నటువంటి వాక్య భాగమే అదేమిటి? కీర్తనల గ్రంథము 16వ సంకీర్తన 11వ వచనములో మనం చూసినట్లయితే సంతోషము అనేటువంటిది. సంతోషము, దైవ సంతోషము అంటే దేవుడు ఇచ్చేటువంటి సంతోషము. ఇక్కడ నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు అనేటువంటి విషయము మరి దావీదు గారు మాట్లాడుతూ ఉన్నారు. దేవుని సన్నిధిలో దేవుడు ఇచ్చేటువంటి సంతోషము ఫలముగా మనము పొందుకొనవలసిన వారమై ఉన్నాము. దీనికి ఆ వచనంలోనున్నది జీవ మార్గమును గురించి నీవు నాకు తెలియజేస్తదు అని. జీవ మార్గం అనేటువంటిది ఆయన తెలియజేయడాన్ని బట్టి, మనము దేవుని సన్నిధిలో ఉండడాన్ని బట్టి సంపూర్ణమైనటువంటి సంతోషమును ఫలముగా పొందేటువంటి వారం కాగలుగుతాము. ఇక్కడ ఈ వచనములో నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అనేటువంటి మాట ఉన్నది. అంటే నిత్యము సుఖము కలిగి ఉండడం అనేటువంటిది అది మోక్షానికి సంబంధించినది, పరలోక రాజ్యానికి సంబంధించినటువంటిది. కాబట్టి నిత్య సుఖములు మనం పొందుకోవడం అనేటువంటిది ఫలముగా పొందటం అనేటువంటిది గొప్ప భాగ్యము. ఇది దైవ సన్నిధి వలన సాధ్యము. కాబట్టి దేవుని సన్నిధి మనకు ఫలములనిచ్చేదిగా ఉన్నది. ఈరోజు మనము ఒక 7 ఫలములను గురించి అయ్యగారు చెప్పినటువంటి ప్రసంగములో నుండి మరి క్లుప్తంగా మనము ధ్యానించటం అనేటువంటి చేస్తున్న వారంగా ఉన్నాం. కాబట్టి దైవ సన్నిధి సప్త ఫలములు అనేటువంటి అంశము ద్వారా మనము దేవుని సన్నిధి ద్వారా ఫలములు పొందుకోగలుగుతాము. ఆ ఫలములు మనము యుగయుగములు దేవునితో, దేవుని సహవాసంలో, మహిమలో మనము జీవించడానికి మనకు అర్హతనిచ్చేవై ఉన్నవి. అటు వాటి సంపాదన కొరకు మనము దైవ సన్నిధి అనుదినము మనము కలిగి ఉండాలి. దేవుని ఎదుట మనము కనబడి, దేవా నాకు కనబడు, నాతో మాట్లాడమని ఆయన చెప్పింది మనం చేసేవారం ఉండి, దేవా నువ్వు చెప్పింది నేను చేశానయ్యా అని దేవుని ఘనపరిచే వారంగా మనం ఉండేటువంటి జీవితము గడిపిన వారంగా మనం ఉంటే రాకడలో మనం ఎత్తబడడానికి తగిన అర్హతను సంపాదించుకునే వారం కాగలుగుతాము. దైవ సన్నిధి వలన వచ్చేటువంటి ఫలములను మనం పొందుకోగలుగుతాము. యుగయుగములు దైవ సన్నిధిలో ఆయన రాజ్యములో ఉండగలుగుతాం. అట్టి ధన్యతా భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించి మనల్ని దీవించును గాక. ఆమేన్. అందరికీ మర్నాథ.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, మీకు నమస్కారములు తండ్రి. నేటి దినమున నీ దివ్య సన్నిధిలో మా ప్రభువా, ఇదిగో దైవ సన్నిధి సప్తఫలములు అనేటువంటి అంశము ప్రభువా మీరు మాకు వివరించిన వారై ఉన్నారు. మా దైవజనులు దేవదాసయ్య గారు బోధించిన బోధలో నుండి మరలా తిరిగి ఈ విషయములను మేము ధ్యానించుట ద్వారా నాయన అట్టి ఫలితము ఆశీర్వాదము మేము పొందుకునే వారముగా, నీ రాకడికి వధువు సంఘంగా సిద్ధపడే వారంగా, నీ రాజ్యములోనికి చేరేవారంగా ఉండినట్లు మమ్మల్ని దీవించుమని, సప్తఫలముల ఆశీర్వాదములతో మా ప్రతి ఒక్కరిని వర్ధిల్లింప చేయుమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకందరకు తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.